అండి, welcome to Surendra mobiles. ఒక సరికొత్త మోడల్ని మీకు ఒక మంచి ఆఫర్ పెట్టడానికి అయితే తీసుకొచ్చా. Oppo F25 Pro. ఒకసారి మీరు ఆన్లైన్లో చూసినట్లయితే Oppo F25 Pro 8 GB 128 just కేవలం ఒక 10 మంది కస్టమర్లకు మాత్రమే ఈ ఆఫర్ పెట్టాలనుకుంటున్నా. సో ఒక ఆన్లైన్లో చూద్దాం. Oppo F25 Pro మనం ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసాం, 23,999 రూపాయలు ఉంది. చూశారు కదా, 23,999 రూపాయలు. సేమ్ రేటుకి మనం ఇస్తున్నాం, 23,999 రూపాయలకి ఇస్తున్నాం. దానితో పాటు 1999, 1999 రూపాయలు ఎవరైతే కడతారో వాళ్ళకి ఒక 32 ఇంచెస్ స్మార్ట్ TV, Android TV, Google Assistant, దాంతోపాటుగా యూట్యూబ్, హాట్స్టార్, నెట్ఫ్లిక్స్ అన్నీ చూసే టీవీ ఒకటి 32 ఇంచెస్ టీవీని ఫ్రీగా ఇస్తున్నాం. అండ్ అకాయ్ కంపెనీది 1 ఇయర్ వ్యారంటీ ఉంటుంది. ఒక్కసారి టీవీ కూడా చూపిస్తా చూడండి. Akai company 32 inches smart TV ఇదైతే ఫ్రీగా ఇస్తున్నాం, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. సో మీరు చూడండి, Oppo F25 Pro online price check చేసుకోండి, 24,000 రూపాయలు ఉంటుంది. కేవలం 2,000 రూపాయలు ఎక్స్ట్రా కడితే, అంటే 26,000 రూపాయలు కడితే 10,000 రూపాయలు విలువ చేసే ఒక స్మార్ట్ టీవీ ఫ్రీగా ఉంది. ఆఫర్ త్వరపడండి, లిమిటెడ్ ఆఫర్. లేదు 43 ఇంచెస్ కావాలనుకుంటే 10,000 రూపీస్, 10,000 రూపాయలు కనుక మీరు 10,000 రూపాయలు కడితే 43 ఇంచెస్ కంపెనీ టీవీ 22,259 రూపాయలు ఉంటుంది. 22,000 రూపాయలు చిల్లర ఉంటుంది. ఒక్కసారి చూపిస్తా చూడండి, అమెజాన్లో ఉంటుంది. స్మాల్ ఒక్కసారి చూడండి, 21,259 రూపాయలు ఉంటుంది. జస్ట్ 10,000 రూపాయలు కడితే, అంటే ఇది 24,000 రూపాయలు ప్లస్ 10,000 రూపాయలు, 34,000 రూపాయలు కడితే మీకు మొబైలు దాంతో పాటుగా 43 ఇంచెస్ టీవీ ఫ్రీగా వస్తుంది. సో 26,000 రూపాయలు కడితే 32 ఇంచెస్ ఫ్రీగా వస్తుంది. త్వరపడండి, ఆఫర్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే, కేవలం మొదటి 10 మందికి మాత్రమే ఈ ఆఫర్. సో ఒక 3 రోజుల్లో ఈ నెలాఖరులోపు ఎవరికైనా కావాలనుకుంటే అడ్వాన్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా ఎంతమందికైనా ఇస్తాం, సిద్ధంగా ఉంది ఆఫర్ అయితే మాత్రం. త్వరపడండి, లిమిటెడ్ స్టాక్స్, స్టాక్స్ చాలా తక్కువగా ఉన్నాయి, స్టాక్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే టీవీలు దొరుకుతాయి కానీ ఫోన్స్ అయితే మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే క్లియరెన్స్ సేల్ ఆఫర్ ఇది. F25 Pro మార్కెట్లో క్లోజ్ అవుతుంది కాబట్టి మీకు ఆఫర్ అయితే పెడుతుంది. కంపెనీ ఇచ్చిన ఆఫర్, మనం ఇచ్చేది కాదు. సో త్వరపడండి, ఎక్కడా కూడా దొరకదు ఈ ఆఫర్, కేవలం మన ఒక్క స్టోర్లో మాత్రమే. త్వరపడండి. మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. SURENDRA MOBILES, thank you.